ఇవాల్టి మన రంజాన్ స్పెషల్ మొహబత్ కా షర్బత్ చేస్తున్నాము. ఈ హాట్ సమ్మర్లో చిల్ అయ్యేలా quick and easy refreshing drink ఇది. రంజాన్ అనేది కేవలం ముస్లిం మతస్థులకే కాదు, అందరికీ పండగే. ముస్లిం ఫ్రెండ్స్ ఇళ్ళకి పొద్దు పొడవకు ముందే వెళ్ళి షహరీ చేయడం, అలాగే సాయంత్రం ఇఫ్తార్ పార్టీలకి హాజరు కావడం లాంటివి చాలామంది సరదాగా చేస్తూ ఉంటారు. షహరీలో ఉండేటువంటి మెహరీ, కుల్షా, షామీ కబాబ్, రకరకాల కీర్లు, ఇఫ్తార్లో తయారు చేసేటువంటి హలీం, హరీష్ వగైరా ఎక్సెట్రా. ఇలాంటి రెసిపీస్ అన్నింటి కోసం ఏడాది పొడుగునా అందరూ ఎదురు చూస్తూనే ఉంటారు. ఉపవాసం అయిన వెంటనే ఏవేవో ఫ్రైడ్ ఐటమ్స్ తినటం అన్హెల్తీ కాబట్టి ఇలా మేం చేసిన విధంగా మొహబత్ కా షర్బత్ రెసిపీని చేసుకొని ఒక గ్లాస్ తాగి చూడండి. మన బాడీలోకి ఎనర్జీని బూస్ట్ చేసినంత ఎనర్జెటిక్గా ఉంటాము. ఇంకా లస్సీలు, మిల్క్ షేక్లు, అలాగే రంజాన్ సీజన్లో చేసుకునే హలీం, కీర్, మటన్ కర్రీ ఎక్సెట్రా రెసిపీల వంటివి చాలా మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. వాటిలో మీకు నచ్చిన రెసిపీస్తో ఈ రంజాన్ మాసం అంతా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో పంచుకొని ఎంజాయ్ చేయండి. మరి ఈ టేస్టీ డ్రింక్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. జస్ట్ ఐదు అంటే ఐదే నిమిషాల్లో తయారైపోతుంది. అంత ఈజీ డ్రింక్, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఇంత ఈజీ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ డ్రింక్ కోసం ముందుగా ఒక బౌల్లో అర లీటర్ కార్చి ఫ్రిడ్జ్లో ఉంచిన చిల్లుడు మిల్క్ని తీసుకున్నాము. దీంట్లోనే స్వీట్నెస్కి సరిపడా పంచదార వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పంచదార అంతా బాగా కలిసిపోయాక కొన్ని ఐస్ క్యూబ్స్, ఒక చిన్న కప్పు రోజ్ సిరప్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిల్క్ పింక్ కలర్లోకి చేంజ్ అయ్యాక నానబెట్టుకున్న సబ్జా గింజలు, ఒక కప్పు వాటర్ మిలన్ క్యూబ్స్ వేసి మరోసారి బాగా కలిపేసుకొని ఇలా కూల్ కూల్గా ఈ డ్రింక్ని సర్వింగ్ గ్లాస్లో వేసేసి పైన రోజ్ పెటల్తో గార్నిష్ చేసి సర్వ్ చేసాం. చూడండి, చల్ల చల్లని యమ్మీ మహబత్ కా షర్బత్ రెసిపీ తయారైపోయింది. ఈ ఎనర్జెటిక్ అండ్ రిఫ్రెషింగ్ డ్రింక్ని ఒక్కసారి ట్రై చేసి తాగి చూడండి. ఆ రుచి ఎంత బాగా ఆస్వాదిస్తారో. అలాగే మన ఛానల్లో ఇలాంటి సమ్మర్ స్పెషల్ డ్రింక్స్, జ్యూసెస్ని మీతో చాలానే షేర్ చేసుకున్నాము. జిగర్ తాండా తాటి ముంజల డ్రింకు, మోజిటో డ్రింక్స్, నన్నారి షర్బత్తు, ఇలా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయిలేండి. ఇంకా మిగిలిన డ్రింక్స్ కూడా చాలా టేస్టీగా, కూల్ కూల్గా రిఫ్రెషింగ్ డ్రింక్స్ అండి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాము. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయాల్సిన tasty and yummy drink recipe అంటే ఇది. మరి ఈ టేస్టీ మొహబ్బత్ కా షరబత్ని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఈ రుచికరమైన డ్రింక్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ పూజకు పనికిరాని పత్రి. ఏమిటా పత్రి? దీనికి ఆన్సర్ తెలిసిన వారు ఆన్సర్ని కామెంట్లో చెప్పండి, తెలియని వారు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాము. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన V M designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.